ముందుగా అందరికీ నమస్తే, welcome to navodhayam news. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సంగ్రామం ముగిసి దాదాపు వన్ ఇయర్ అవుతుంది. సో కొత్త ప్రభుత్వం కూడా ఏడాది పాలనను పూర్తి చేసుకుంది. సో మరి ఆంధ్ర అసెంబ్లీలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, కడప జిల్లా పులివెందుల ఎమ్మెల్యే y S Jagan Mohan Reddy గారు. y S Jagan Mohan Reddy గారు రెండు వేల పద్నాలుగులో మొదటిసారి పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోని అత్యంత మెజారిటీ సొంతం చేసుకున్నారు. సో రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఎమ్మెల్యే అవ్వగానే ఆంధ్ర ప్రజలు ఆయన్ను ప్రతిపక్ష నేతగా ఎన్నుకోవడం జరిగింది. సో ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండవసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పులివెందుల అభివృద్ధి పదంలో నడిపించారు y S Jagan Mohan Reddy గారు. పులివెందులో మెడికల్ కాలేజెస్, రోడ్స్, అలాగే ఆర్టీసీ బస్టాండు, పేదలకు ఇల్లులు, ఇట్లా రకరకాలుగా పులివెందులను అభివృద్ధి పదంలో నిర్మించి రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దారు. సో ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన పోటీ చేసి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. అయితే వైసీపీ పార్టీ రాష్ట్రంలో అధికారానికి రాలేదు. సో వైఎస్ఆర్ కుటుంబానికి పులివెందుల కంచుకోట. సో రాష్ట్రంలో ఏ పార్టీ ఉన్నా కూడా పులివెందుల్లో మాత్రం వైసీపీ హవానే కొనసాగుతూ ఉంటుంది. సో మున్సిపల్ ఎలక్షన్ నుంచి కూడా పార్లమెంట్ ఎలక్షన్ల వరకు కూడా అక్కడ వైసీపీని చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయితే పులివెందుల నుంచి y S Jagan Mohan Reddy గారు ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడం జరిగింది. సో ఇక y S Jagan Mohan Reddy గారు రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పిలుపు మేరకు ఆయన కడప ఎంపీగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. సో మరొక ఎమ్మెల్యే గురించి రేపు ఒక వీడియోలో తెలుసుకుందాం.